అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు చాలా ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఒక మహిళ రాశారు, నాకు కూడా బాగా నచ్చింది. ఎలా అంటే ఒక పురుషుడి గురించి ఒక మహిళ ఎంత బాగా రాశారు అంటే ఎన్ని చూసుంటే రాస్తారు. అంటే ఒక అన్నని, ఒక తమ్ముణ్ణి, ఒక భర్తని, ఒక తండ్రిని అలా వాళ్ళ కష్టాన్ని గుర్తించగలిగిన మహిళ నిజంగా గ్రేటు. వాళ్ళలో నేను కూడా ఉన్నానండి. అందుకే ఈ పోస్ట్ని నా వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. పురుషుడు అంటే దేవుని గొప్ప సృష్టి. సోదరీమణుల కోసం స్వీట్లను త్యాగం చేసేవాడు, తల్లిదండ్రుల కోసం సంతోషాన్ని, తన కలలను త్యాగం చేసేవాడు, ప్రేయసికి బహుమతి ఇవ్వడానికి తన పర్సు ఖాళీ చేసేవాడు, భార్య పిల్లల కోసం తన యవ్వనాన్ని తాకట్టు పెట్టి అలసట లేకుండా కష్టపడి పనిచేసేవాడు, భవిష్యత్తు కోసం లోన్ తీసుకొని దానిని తిరిగి చెల్లించడానికి జీవితాంతం కష్టపడేవాడు. ఈ పోరాటాల మధ్య భార్యో పక్క, తల్లో పక్క వాళ్ళ తిట్లను భరిస్తూనే మళ్ళీ పరిగెత్తేవాడు. ఇతరుల సంతోషం కోసమే తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసేవాడు. అతను బయట తిరిగితే పనికిరాని వాడు అంటాం, ఇంట్లోనే ఉంటే సోమరి అంటాం, పిల్లలను కఠినంగా చూస్తే కోపగ్రస్తుడు అంటాం, కఠినంగా చూడకపోతే బాధ్యత లేనివాడు అంటాం, భార్యను ఉద్యోగానికి వెళ్ళనివ్వకపోతే నమ్మకం లేనివాడు అంటాం, వెళ్ళనిస్తే భార్య సంపాదనతో బ్రతికేవాడు అంటాం, తల్లి చెప్పిన మాట వింటే అమ్మకు నచ్చిన కొడుకు అంటాం, భార్య చెప్పిన మాట వింటే భార్యకు దాసుడు అంటాం. మొత్తానికి పురుషుల ప్రపంచం త్యాగాలతో అలాగే చెమటతో నిండి ఉంటుంది. దీనిని పంచుకొని పురుషులకు చిరునవ్వును, మహిళలకు అవగాహనను కలిగించవచ్చు. మనమే ఇవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ గురించి అర్థం చేసుకొని వాళ్ళ మొహాన ఒక చిన్న చిరునవ్వుని మనం ఉండేలా చూసుకోవాలి. పురుషుడు ఏడవడం తెలియనివాడు కాదు, కన్నీళ్లను దాచుకోవడం తెలియనివాడు. సారీ, ఏడవడం తెలియనివాడు కాదు, కన్నీళ్లను దాచుకోవడం తెలిసినవాడు. ప్రేమ లేనివాడు కాదు, ప్రేమను మనసులో పెట్టుకొని మాటల్లో చెప్పడం తెలియనివాడు. ఉద్యోగం వెతికేవాడు కాదు, తన నైపుణ్యానికి గుర్తింపు వెతికేవాడు. నిజమే కదండి. ఈ రోజుల్లో మనం చూస్తుంటే చదువుకుందొకటి, చేసేదొకటి, మనసులో ఉన్న కల ఒకటి, బయట కష్టపడి చేసేదొకటి. ఎంతమందిని చూస్తున్నాం కదా.
డబ్బుని వెతికేవాడు కాదు, తన కుటుంబ అవసరాల కోసం పరిగెత్తేవాడు. నవ్వడం తెలియనివాడు కాదు, ప్రేమించేవారి ముందు చిన్న పిల్లవాళ్లా మారేవాడు. ప్రేమను వెతికేవాడు కాదు, ఒక స్త్రీలో తన జీవితాన్ని వెతికేవాడు. కఠినమైనవాడు కాదు, నటించడం తెలియక కోపాన్ని చూపి తర్వాత బాధపడేవాడు. నిజంగా చాలా బాగా రాశారు. నాకు కూడా చాలా నచ్చింది, బాధ కూడా కలిగింది. నిజంగానే వాళ్ళు కూడా ఎన్ని త్యాగాలు చేస్తారు, వాళ్ళ ఆరోగ్యాన్ని పక్కన పెడతారు, కొన్నిసార్లు పరిగెడుతూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు, నా కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలి అని. అలాంటి మంచి వాళ్ళ కోసమేనండి నా ఈ వీడియో. అమ్మను ప్రేమిస్తూ, భార్యను ప్రేమిస్తూ, పిల్లల్ని ప్రేమిస్తూ, కుటుంబం కోసం అన్నీ చేస్తూ, ఆ అర్హత అంత మంచి పురుషుడికి ఉంది. తప్పకుండా వాళ్ళని భగవంతుడు కాస్తాడు. అందుకే వాళ్ళకి మంచి వాళ్ళని దగ్గర చేస్తాడు, మంచి కుటుంబాన్ని ఇస్తాడు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్న విషయాన్ని. అలాంటి మంచి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టే ఇంకా మనం ఇంత బాగున్నాం. అలాంటి పురుషులందరికీ నా ఈ వీడియో అంకితం అండి. Thank you.